Nellore జిల్లా రాపూర్లో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Kola Anand, Venkatagiri B J P incharge S S R నాయుడుతో కలిసి కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. రాపూర్లో నిర్వహించిన ఈ సమావేశంలో బీజేపీ కార్యకర్తల చేత ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ ప్రతిజ్ఞ చేయించారు. మండల కమిటీలు, బూత్ కమిటీల బీజేపీ సిద్ధాంతాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కార్యకర్తలకు అవగాహన కల్పించారు. అనంతరం కోలా ఆనంద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు Dudala Penchalaiah, Venkataratnam Naidu, Jayasimha, Rapur C H C Rapur C H C chairman Prashanti, B J P social media Krishna కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలానికి ఈరోజు ఈ కార్యక్రమానికి పార్టీ పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గ నాయకులు, ఇన్ఛార్జు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, ఈ మండల పార్టీ అధ్యక్షులు పెంచలయ్య గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ స్థితిగతుల గురించి, పార్టీ లోటుపాట్ల గురించి ఏ రకమైనటువంటి జరుగుతున్నాయో పార్టీలో, మరి ఈ యొక్క పార్టీ మండల కమిటీలు ఉన్నాయా, బూత్ కమిటీలు ఉన్నాయా, శక్తి కేంద్ర కమిటీలు ఉన్నాయా, ఇంకా కూడా ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ మోర్చాలకు సంబంధించి కమిటీలు ఉన్నాయా, అన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ మరి ఇక్కడ దిశానిర్దేశం పార్టీ పట్ల ఏదైతే ఉందో, ఇప్పుడు మాకు కేంద్ర పార్టీ ఒక ఆదేశం ఇచ్చింది, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అంటే ప్రతి ఇంట్లో కూడా మనం అందరం కూడా స్వదేశీ వస్తువులే వాడాలి, భారతదేశంలో తయారైబడినటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో అవే మనము వాడుకోవాలా, విదేశీ వస్తువులన్నీ కూడా నిషేధించాలా అన్నటువంటిది కేంద్ర పార్టీ సూచన, నరేంద్ర మోడీ గారి ఆదేశం. ఎందుకంటే రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్, ఈ దేశము ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా కావాలని, ఆర్థిక పరంగా ఇప్పటికి నాలుగో స్థానంలో ఉన్నటువంటి భారతదేశము ఇప్పుడు రేపు రాను నలభై ఏడుకంత మొద మొదటి స్థానంకి రావాలని. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు ఆర్థిక పరంగా భారతదేశం పద్నాలుగో స్థానంలో ఉన్న పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు నాలుగో స్థానంకి వచ్చిందంటే చిన్న విషయం కాదు ఇది. దేశం ఎంత అభివృద్ధి చెందింది, ఆర్థిక రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, అదే పరిశ్రమ రంగం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఈరోజు భారతదేశము ప్రపంచ దేశాలనే ధీటుగా ఒక అగ్రగామి దేశంగా ఈరోజు వచ్చిందంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం. అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూశాము. కానీ వీరందరికీ కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో సహా సహాయ సహకారాలు నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్న రాష్ట్రాల కంటే కూడా మేటుగా ధీటుగా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అన్ని రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మా పార్టీ నాయకులు అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా బాగా ఈ మండలంలో ఏ స్థాయిలో ఉంది, ఇంకా కూడా ఎంతవరకు అభివృద్ధి చేసుకోవాలా, ఇంకా కూడా సోషల్ మీడియాని ఐటీని కూడా బాగా ఇంప్రూవ్ చేసుకోవాలా అన్న ఉద్దేశంతో IT cell కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైతే ఈ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు, ఏదైతే వెంకటగిరి నియోజకవర్గంకి వచ్చిందో, ఏదైతే ఈ యొక్క రాపూర్ మండలానికి వచ్చిందో, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. పూర్తిగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి వ్యవస్థని ఇది ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు పెట్టాము. అదే రకంగా కరపత్ర రూపంలో కావచ్చు, ఇంకా కూడా స్టిక్కర్ రూపంలో కావచ్చు, ఇంటింటికి వెళ్ళి అంటించి ఏదైతే మా పార్టీ నాయకులు ఏదైతే రాష్ట్ర పార్టీ దిశానిర్దేశం చేసిందో అదే రకంగా ఈరోజు మండల పార్టీ అధ్యక్షులకు తెలియజేసి అవన్నీ కూడా మండల పార్టీ యొక్క అధ్యక్షుల నేతృత్వంలో ఈ మండల పార్టీని బలోపేతం దిశగా ముందుకు పోవాలా. రేపు ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీ బలంగా ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా అటు వార్డు మెంబర్ల కాడ నుంచి, సర్పంచుల నుంచి, ఎంపీటీసీల నుంచి, జడ్పీటీల నుంచి, ఎంపీపీ దాకా కూడా పార్టీని అభివృద్ధి పరంలో ముందుకు తీసుకొని పోవాలా అన్న ఉద్దేశంతో దిశానిర్దేశం చేయడం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, మా పెంచలయ్య గారికి, మీ పత్రికా మీడియా ద్వారా సోదరులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.